ఈ దేశంలో నూట నలభై కోట్ల జనాభాలో సుమారుగా ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇస్తున్న ఏకైక నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అంతేగాక దేశంలో పది కోట్ల మంది మహిళలకు ఉచితంగా ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి మేధావి. దానికి తోడు దేశంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా దేశవ్యాప్తంగా దాదాపు ముప్పై వేల కిలోమీటర్ల నేషనల్ హైవేను నిర్మించడం జరిగింది. దీనికి తోడు జమ్మూ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు, ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ పంపిణీ, దానికి తోడు దేశంలో సమాన ఆర్థిక సమానత్వం కోసం గత పది సంవత్సరాలుగా విపరీతంగా కృషి చేసినటువంటి ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారు. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కేవలం నాలుగు ఎంపీ స్థానాలు గెలిచినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో సుమారుగా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో పన్నెండు లక్షల కోట్ల రూపాయలతో విపరీతంగా అభివృద్ధి చేసినటువంటి ఘనత శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈ రోజు గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా, చిన్న చిన్న గ్రామాల ప్రజలు కూడా దేశంలో నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి పదవి స్వీకరించాలని చిన్న గ్రామాలలో కూడా ప్రజలు కోరుకుంటున్నటువంటి నేపథ్యం ఇప్పుడు గ్రామాలలో మనకు కనపడుతుంది. అన్నిటికంటే కిసాన్ సమృద్ధి యోజన కింద రైతాంగానికి ప్రతి ఒక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలు ప్రకటించి ఇప్పటికి లక్ష కోట్ల రూపాయలు వారికి కేటాయించడం జరిగింది. రైతులకు గిట్టుబాటు ధర లభించడంలో, రైతులకు నీటి సౌకర్యం కల్పించడంలో అనేక రకాలుగా కృషి చేసినటువంటి నాయకుడు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండాలని దేశ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్నారు.